మహాభారతం పంచమ వేదం, భారతో పంచమో వేద. కలియుగంలో జీవులందరినీ ఉద్ధరించడానికి వేద పురాణ ఇతిహాసాలు ఉపయుక్తమవుతాయి. అయితే మనకుండేటువంటి యోగ్యత బట్టి పురాణ వేదవాంగ్మయాన్ని అందరూ కూడా అధ్యయనం చేయలేరు. కనుక ఆ ఉద్దేశంతో పరమ కృపయా మునినాకృతం, పరమ కృపా విశేషంతో వ్యాస భగవానుడు పంచమ వేద రూపంలో శ్రీమద్ భా మహాభారతాన్ని రచించారట. దీన్ని లోకంలో ప్రసిద్ధంగా ఉండేది సవాలక్ష గ్రంథం అని. లక్ష శ్లోకాలతో మన వాళ్ళు సింపుల్గా చెప్పుకుంటారు సవాలక్ష గ్రంథం భారతం అని. అది అనేకమైనటువంటి శాస్త్రాల యొక్క సమాహారం, సర్వశాస్త్ర సమాహారంగా శ్రీమద్ భాగ భార మహాభారతాన్ని వేదవ్యాస భగవానుడు రచించాట. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పబడిన ప్రసిద్ధమైన మాట ఏంటంటే కృపయా మునినా కృతం, పరమ కృపా విశేషంతో కలియుగంలో ఉండే జీవులందరినీ ఉద్దేశించి జీవులు ఎట్లా తరించాలి అనేటువంటి మార్గంలో, ధర్మ మార్గంలో జీవులు తరించాలి అనేటువంటి సంకల్పంతో, ధార్మికమైనటువంటి భావన జీవుల్లో రావాలనే ఉద్దేశంతో వేదవ్యాస భగవానుడు పంచమవేదంగా శ్రీమద్ మహాభారతాన్ని రచించారు. అయితే ఈ గ్రంథానికి జయము అనేటువంటి పేరు పెట్టారు ఆయన. భారతం అనేది ప్రసిద్ధంగా ఉన్నప్పటికీ కూడా జయం అని పెట్టారు. మరి ఏమిటండి జయం అంటే దానికి వ్యాస భగవానుడే చెప్పారు, సంసార జయం, కార్యజయం, ఇచ్ఛాపూర్వకమైనటువంటి ఏది ఉన్నప్పటికి కూడా మన కోరిక కామ్య జయం కూడా జరుగుతుందన్నారు. అంతేకాకుండా ఇందులో లేని విషయం లేదు అన్నారు. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ భరతర్షభ యదిహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి నతత్క్వచిత్. ఇందులో ఉన్నదే సర్వత్రా ఉంది, ఇందులో లేదు అంటే అది ప్ర ప్రపంచంలో బ్రహ్మాండంలో లోకాల్లో ఎక్కడా లేదు అని సవాలు చేసి రాసినటువంటి మహాగ్రంథం మహాభారతం. పరమ పవిత్రమైనది, కలియుగంలో జీవులందరినీ కూడా ఉద్ధరించేటువంటి మహాగ్రంథంగా శ్రీమద్ భా మహాభారతాన్ని చెప్పారు. అయితే ఈ మహాభారతం వల్ల ఏం ప్రయోజనం వస్తుంది అనేటువంటి ప్రయో అంటే మామూలుగా గ్రంథాలు, పురాణాలు, ఇతిహాసాలు, కావ్యాలు అన్నీ ఉన్నాయి కదా, మహాభారతం వల్ల వచ్చేటువంటి ప్రత్యేక ప్రయోజనం ఏమిటి? ఇందులో ఉండే చాలా కథలు ఇతర పురాణాల్లో కూడా ఉన్నాయి కదా, మరి దీని ప్రత్యేకత ఏమిటి అనేటువంటి విచారం చేసినప్పుడు మహాభారతంలో జనమేజయ మహారాజు అంటే భాగవతాన్ని పరీక్షిత్ మహారాజుకు శుకయోగేంద్రుల వారు ఉపదేశిస్తే ఆ పరీక్షిత్ మహారాజు యొక్క కుమారుడైనటువంటి జనమేజయ మహారాజు ఇక్కడ వక్త శ్రోతగా ఉన్నారు, వినేటువంటి వ్యక్తిగా. అట్లా వారు అడుగుతున్నారు, తన యొక్క గురువైనటువంటి వైశంపాయనుల వారిని అడుగుతున్నారు. ఇది ఒక క్రమం, పురాణ సంప్రదాయంలో ఒక అదృష్టమైన క్రమం. భాగవతాన్ని krishna వేదవ్యాస భగవానుడు రచించి పాఠం చెప్తే శుకయోగేంద్రుల వారు పరీక్షిత్ మహారాజుకు చెబితే, అదే వ్యాస వేదవ్యాస భగవానుడి యొక్క శిష్యుడైనటువంటి వైశంపాయన మహాముని పరీక్షిత్ మహారాజు కుమారుడైనటువంటి జనమేజయ మహారాజుకు ఉపదేశించినటువంటి మహాగ్రంథం ఇది. అయితే ఏదైనా ఒక గ్రంథం వినే వినేటప్పుడు తార్కిక దృష్టి అనేది ప్రతి వారికి ఉంటుంది. దీనివల్ల నాకేం ప్రయోజనం అనేటువంటి ఒక లాభాపేక్ష లేనిదే ఎవరూ చేయరు కనుక జనమేజయ మహారాజు అడిగినటువంటిది ప్రశ్న అడిగారు. దీన్ని మహా మహాభారతంలో మహాభారత మాహాత్మ్యము అంటారు. మొదటి రోజు మనం మాహాత్మ్యం చెప్పుకోవాలి కనుక మహాభారతం యొక్క ప్రవేశిక, దీని యొక్క పరిచయాన్ని మనం అనుకోవాలి. జనమేజయ మహారాజు అడుగుతున్నారు పరీక్షిత్ మహా అదే వైశంపాయనుల వారిని అడుగుతున్నారు, స్వామి కథితం వై సమా సమాసేన త్వయా సర్వం ద్విజోత్తమ మహాభారతమాఖ్యానం కరుణ కరుణాం కురూణాం చరితం మహత్. కురువంశ సంభా సంజాతులైనటువంటి చంద్రవంశపు యొక్క రాజుల యొక్క చరిత్ర అంతా కూడా మహాభారత ఆఖ్యానంగా సంగ్రహంగా మీరు చెప్పారు. అంటే ఆదిపర్వంలో మొదట్లో మహాభారత సంగ్రహం అని మొత్తం పద్దెనిమిది పర్వాల కథని సంగ్రహంగా చెప్పారు. ఇది మీరు చెప్పారు. కథాం త్వనఘ చిత్రార్థం కథయస్వ తపోవిధి విస్తర విస్తరశ్రవణేన జాతం కుతూహలం. అయ్యా మీరు సంగ్రహంగా చెప్పారు, పర్వాలన్నిట్లలో ఏముందో దిగ్మాత్రంగా పరిచయం చేశారు, అవతారికగా పరిచయం చేశారు. ఇట్లా చెప్తే మాకు లాభం లేదు, సువిస్తారంగా చెప్పాలి, అతి విస్తరించి చెప్పండి అంటే అప్పుడు కుతూహలంగా అడుగుతున్నాను, ఇందులో నా దోషమేమీ లేదు, కేవల కుతూహలంతో అడుగుతున్నానన్నారు. స భవాన్ విస్తరేణ విస్తరం విస్తారంగా మాకు చెప్పండి, ఎందుకంటే నహి తృప్యామి పూర్వేషాం, ఇంతకుముందు సంగ్రహంగా మీరు చెప్పినటువంటి భారతం మాకు అంతగా తృప్తినివ్వలేదు స్వామి. ఇప్పుడు మేము ఆ ప మా వంశపూర్వీకులైనటువంటి ఘనమైనటువంటి చంద్రవంశీయ రాజుల యొక్క చరిత్ర చెప్పమన్నారు. నతత్ కారణమత్యల్పం వై ధర్మజ్ఞా యత్ర పాండవాః అవధ్యాన్ సర్వసో సర్వసో జగ్న ప్రవిశ్యంతే చ మానవైః. స్పష్టంగా దానికి ప్రతిపాదన చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రశ్నాపత్రంలాగా ఉంటుంది ఈ అధ్యాయం అంతా కూడా, క్వశ్చన్ పేపర్. దీనికి సంబంధించిన మొత్తమే పద్దెనిమిది పర్వాల మహాభారతం. ఒక పెద్ద ప్రశ్నాపత్రాన్ని ఇచ్చారు వైశంపాయనుల వారికి. వైశంపాయనుల వారికి జనమేజయ మహారాజు ఇచ్చాడు. కిమర్థంతే నరవ్యాఘ్ర శక్తాసంతో అనాగసః. పురుషశ్రేష్ఠులైనటువంటి అతిశక్తిమంతులైనటువంటి నిరపరాధులు, ధర్మాత్ములు, ధర్మం మీదే మనసు నిలబెట్టుకున్నటువంటి పాండవులు కౌరవులు పెట్టిన అనేక కష్టాలని సమర్థులై కూడా ఎందుకు ఓర్చుకున్నారు? సమర్థులున్నవాడు మామూలుగా ఎగబడతారు, కొంచెం అపకారం చేస్తేనే ఎగబడి రక్కేస్తారు. కానీ ఇంత సమర్థులైనటువంటి ధర్మాత్ములు, ఏ అపరాధం కల్లో కూడా అపరాధం చేయనటువంటి పాండవులు కవులు కౌరవులు పెట్టినటువంటి నానా కష్టాలని ఎట్లా భరించారు? అది నాకు చాలా సంశయంగా ఉంది. కథం నాగాయుత ప్రాణ బాహుశాలి వృకోదర. సరే, అందరి సంగతి ఒకటే వదిలేద్దాం. పాండవుల్లో ఒకరు కాకపోతే ఒకరు నలుగురు ఊరుకున్నారు, వాళ్ళకి క్షమ ఎక్కువ, ఓర్పు ఎక్కువ విన్నారు. కానీ మా వంశపూర్వీకుల్లో మహాబలశాలి పది ఏనుగుల బలం ఉన్నటువంటి మహాబలశాలి అయినటువంటి భీమసేనుడు ఈ కష్టాల్ని ఎట్లా భరించారు? ఈ కష్టాల్ని కోపంతో ఉన్నటువంటి భీముడు, కోపం ఉన్నప్పుడు ఇంకా మనకి బలం పెరుగుతుంది. అట్లా మహాకోపిష్టి అయినటువంటి భీమసేనుల వారు ఎట్లా నిగ్రహించుకున్నాడు? ఇన్ని కష్టాల్ని ఓర్చుకున్నారే కానీ నిగ్రహించుకున్నారు కదా. కథంసా ద్రౌపదీ krishna క్లిశ్యమానా దురాత్మభి శక్తాసతీ ధార్తరాష్ట్రాన్ నాదహత్ క్షోద్ర చక్షుష. అతి దుర్మార్గులైనటువంటి కౌరవులు పెట్టిన అవమానాలు, అగ్ని సంభవమైనటువంటి అగ్నిగుండంలో నుంచి ప్రవేశించే బయటకు వచ్చినటువంటి ప్రకటమైనటువంటి ద్రౌ ద్రౌపదీదేవి క్రోధనేత్రాలతో ధృతరాష్ట్ర కుమారులు చేసినటువంటి అసహ్యాన్ని, అవమానాన్ని కూడా ఎలా తట్టుకున్నారు? ఆమె ఎట్లా తట్టుకుంది? మహాపతివ్రత కదా, అయోనిజ అగ్ని సంభవ కనుక ఆమె ఎట్లా తలుచుకుంది? కథం వ్యవసితం ద్యూతే పార్థౌ మాద్రీసుతౌ తదా అన్వయతే. ఇంకొక మాట అడుగుతున్నారు. అంటే ఇక్కడ ఈయన వైశంపాయనుల వారిని అడిగినప్పుడు జనమేజయ మహారాజు అడిగే ప్రశ్నల్లో చాలా లోతుగా అడిగారు. అంటే భవిష్యత్తులో మన వా మనలాంటి వాళ్ళు వస్తారు, వాళ్ళకి కలిగే సందేహాన్ని కూడా ఆయనే వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కుంతీపుత్రులైనటువంటి భీమార్జునులు ఒప్పుకుంటే ఒప్పుకోవచ్చు, కొంత ఓర్చుకుంటే ఓర్చుకోవచ్చు. కానీ నకుల సహదేవులు ఉన్నారు కదా, అన్నగారి పట్ల ఉండేటువంటి ఎంత గౌరవం ఉన్నా కూడా అన్నగారు జూదంలో మొత్తం ఉన్నదంతా ఊడ్చేస్తే ఎట్లా ఓర్చుకున్నారు? అన్నగారు జూదమాడి మొత్తాన్ని పోగొట్టుకుంటే, రాజ్యలక్ష్మినంతా పోగొట్టుకుంటే ఆ జూతాన్ని ఎట్లా ఓర్చుకున్నారు? అన్నగారిని ఎందుకు అనుసరించారు? ఇన్ని తప్పులు జరిగితే చిన్న తప్పుకే కోర్టుకు వెళ్తాం కదా మనం. గజం స్థలం కోసం కోర్టుకు వెళ్ళి ఐదు ఐదు ఎకరాలు అమ్ముతాం మనం. కానీ అటువంటిది పాండవులు తన అన్నగారైనటువంటి ధర్మరాజు చేసినటువంటి ఆ జూదం ద్వారా అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని పోగొట్టి, రాజసూయం ద్వారా రాజసూయాగం ద్వారా వచ్చినటువంటి అఖండమైన ఐశ్వర్యాన్ని ఎట్లా ఓర్చుకున్నాడు? ఎట్లా ఎట్లా వదిలిపెడితే ఎట్లా ఓర్చుకున్నాడు? కథం ధర్మభృతాం శ్రేష్ఠ సుతో ధర్మస్య ధర్మవితు అనర్హ పరమం క్లేశం సోఢవాన్ స యుధిష్ఠిరః. ధర్మాత్ముల్లో అతిశ్రేష్ఠుడు, ధర్మదేవత సమవర్తి అయినటువంటి యమధర్మరాజు యొక్క అంశ సంభూతుడు అన్నారు కదా ధర్మరాజుని. అటువంటి ధ ధర్మరాజు అన్ని కష్టాలని ఓర్చుకోవడానికి కారణమేమిటి?